కొద్ది కాలం క్రితం కాశిరెడ్డి నాయన గారు పేరుగాంచి కనీవిని ఎరుగని అద్భుతాలను ప్రదర్శించేవారు. చివరికి కలసపాడు మండలం జ్యోతి క్షేత్రంలో పరమాత్ముని ఆత్మలో లీనమయ్యారు. ఈ జ్యోతి గ్రామంలో నిత్యాన్నదానం జరుగునట్లు ఆయన భక్తులు ఏర్పాటు చేశారు. ఆనాడు ఊరుకొక రాముల గుడి, ఆనాడు ఊరుకొక రాముల వారి గుడి ఉండాలని సురుల ఆజ్ఞ ఉండేది. మరి ఆ రాముల గుడి లేని ఊరిలో కూడా ఈనాడు అవధూత కాశీనాయన గుడి నిర్మాణం జరుగుతూ ఉన్నది. అవధూత కాశీనాయన గారి పేర నేడు కడప జిల్లాలో కాశీనాయన మండలం అని కూడా ఒక మండలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఖాళీగా ఉండడం కడప సమర్పిస్తున్న వారు కళ్యాణ్ కుమార్ ఏజెన్సీస్, ప్రొద్దుటూరు.
దైవమ కనిపించవా మా స్వామి కాశయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా.
ఓ నిన్నెంతగానో వేడితిమి మా స్వామి కాశయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా.
కోరిన కోర్కెలు తీర్చేటి స్వామివి,
కోరిన కోర్కెలు తీర్చేటి స్వామివి,
వరములు ఒసగేటి వరదూడ నీవే,
వరములు ఒసగేటి వరదూడ నీవే.
కోరిన కోర్కెలు తీర్చేటి స్వామివి,
కోరిన కోర్కెలు తీర్చేటి స్వామివి,
వరములు ఒసగేటి వరదూడ నీవే,
వరములు ఒసగేటి వరదూడ నీవే.
కొలిచిన భక్తుల కాపాడినావు,
కొలిచిన భక్తుల కాపాడినావు,
కలిలో వేలుపు మాటైనావు మా స్వామి కాశయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా.
నిన్నెంతగానో వేడితిమి మా స్వామి కాశయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా.
తపములు జపములు చేసితివయ్యా,
తపములు జపములు చేసితివయ్యా,
మహిమలు శక్తులు పొందితివయ్యా,
మహిమలు శక్తులు పొందితివయ్యా.
తపములు జపములు చేసితివయ్యా,
తపములు జపములు చేసితివయ్యా,
మహిమలు శక్తులు పొందితివయ్యా,
మహిమలు శక్తులు పొందితివయ్యా.
వ్యాధులు బాధలు బాపేవు నీవు,
బాధలు మోపేవు నీవు.
అద్భుత లీలలు చూపించినావు మా స్వామి కాశయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా. ఓ మిమ్మెంతగానో వేడితిమి మా స్వామి కాశయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా, మమ్ముల కరుణించరావేమయ్యా.